నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. ధనం మూలం ఇదం జగత్ అని ఓ గొప్ప మాట చెప్పారు. ఈ ప్రపంచం ధనంతోనే నడుస్తోందన్నది ఆ మాటకు అర్థం. ధనమేరా అన్నిటికీ మూలం. ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం అని ఓ పాట కూడా ఉంది. డబ్బు విలువ తెలుసుకోవడం మనిషికి ధర్మం అన్నది ఆ పాట వాక్యాలలో అర్థం. ప్రస్తుత కాలంలో మనిషి జీవితాన్ని డబ్బు ఎంతలా ప్రభావితం చేస్తుందో అందరికీ తెలిసిందే. చిన్న చిన్న మొత్తానికే దారుణాలకు పాల్పడుతున్నారు. డబ్బు సులువుగా సంపాదించడానికి టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఒకప్పుడు రాజ్యాల కోసం తోడబుట్టిన వారిని రాజులు బలి తీసుకుంటే, ఇప్పటి కాలంలో ఆస్తుల కోసం, పదవుల కోసం రక్తం పంచుకు పుట్టిన వారి ప్రాణాలను తీస్తున్నారు. మొత్తానికి డబ్బు ఈ ప్రపంచాన్ని ఆడిస్తోందన్నది అంగీకరించాల్సిన వాస్తవం. మనిషి చేతిలోనే రూపొందిన డబ్బు మనిషినే శాసించడం నిజంగా సిగ్గుపడాల్సిన విషయం. అందుకే మనిషి డబ్బు గురించి చర్చించాల్సిన అవసరం ఉంది. డబ్బు విషయంలో మనిషి ఎలా ఉండాలో నిర్ణయించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇక ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే. చేతిలో రూపాయి లేకుండా ఎక్కడా బ్రతకలేడు నేటి కాలం మనిషి. కష్టపడడం, సంపాదించుకోవడం, చదువులు, జీవనం, ఆహారం, వసతి ఇలా అన్నీ డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. కాబట్టి డబ్బుకు విలువ ఇవ్వడం మంచిదే. మనిషి డబ్బుకు ఇచ్చే విలువ అంతా తాను సంపాదించే విధానంలోనే ఉంటుందని కొందరు అంటారు. కష్టపడి సంపాదించేవాడు ఒక్క రూపాయి కూడా వృధాగా ఖర్చు చేయాలన్నా బాధపడుతూ ఉంటాడు. ఒక రూపాయి ఇతరుల చేతిలో మోసపోయినా తనను తాను సంభాళించుకోలేడు. అయితే కష్టానికి డబ్బుకు ఉన్న మధ్య కోణాన్ని వదిలేస్తే డబ్బును కేవలం అవసరమైన వస్తువుగా చూడడం వల్ల అది మనిషి మీద చూపించే ప్రభావం కూడా తగ్గుతుంది. అందుకే బ్రతకడం కోసం డబ్బు సంపాదించుకోవాలి, అంతేకాని డబ్బు కోసమే బ్రతకకూడదని అంతేకాని డబ్బు కోసమే బ్రతకూడదు అన్నారు. ఈ కాలంలో చాలా మంది కుర్రాళ్ళు ఈజీ మనీకి అలవాటు పడ్డారు. కష్టపడకుండా ఇతరుల సొమ్మును సులువుగా చేజిక్కించుకోవడం, దానితో జల్సా జీవితాలు గడపడం ఎక్కువైపోయింది. కానీ ఇలాంటి మార్గాల్లో వచ్చే సొమ్ము దీర్ఘకాలం జీవితాలను నిలబెట్టలేదన్న విషయం తెలుసుకోవాలి. కొందరు తల్లిదండ్రులు తమ పిల్లలు ఇలాంటి పనులు చేస్తారని తెలిసినా వారి మీద ఉన్న ప్రేమ కొద్దీ వారిని ఏమీ అనకుండా నిమ్మకు నీరెత్తినట్లు ఉంటారు. అలాంటి వారు చేజేతులా తమ పిల్లల జీవితాలను నాశనం చేస్తున్నారని గ్రహించాలి. ఇక డబ్బుకు గుణమంటూ ఏమీ లేదు. దాన్ని మనిషి ఎలా ఉపయోగిస్తే అది దానికి అనుగుణమైన ఫలితాలను మనిషికి అందిస్తుంది. మంచి, చెడు, కోపం, అసూయ, ద్వేషం ఇలా పాజిటివ్, నెగటివ్ గుణాలను డబ్బు మనిషిలో నింపుతుంది. అందుకే డబ్బును తటస్థ వస్తువుగా చూడాలి. దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా వాడాలో అలా వాడాలి తప్ప డబ్బే పరమావధిగా ఎప్పుడూ బ్రతకూడదు. డబ్బు మనిషికి అవసరమైనదే అయినా దానికోసం అస్తమాను ఆరాటపడే మనిషి జీవితంలో సుఖం అనేది ఎప్పటికీ దక్కదు. అందుకే డబ్బును దానిలాగే చూడాలి, మనుషులతో కంపేర్ చేయకూడదు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.